అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. మే నెల ఫలితాలు. ఈ ఒక్క తప్పు చేయకుండా ఉండండి. ఈ మే నెల మీరే కింగ్ అవుతారు. ఈ మే నెలలో రెండు ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఆ రెండు ప్రమాదాలు ఏంటి అన్నది తెలుసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. సింహరాశి వారు మే నెల ఫలితాల్లో చూసుకున్నట్లయితే వీరికి కుటుంబంలో అనుకూలత అన్నది చాలా బాగుంటుంది. అలాగే సమాజంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు నిరంతరం కష్టపడాలన్న ఆలోచన, పట్టుదల, డబ్బు సంపాదించాలన్నటువంటి కసి ఈ నెలలో విపరీతంగా పెరుగుతాయి. వీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న విజయం సాధిస్తాయి. అలాగే ఈ రాశి వారిలో ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు రావటము, గతంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావటము, వ్యాపారాలు చేసేటువంటి వారికి విపరీతంగా ధనలాభం కలగటం, అలాగే వ్యాపారాలు కొత్తగా పెట్టాలి అనుకున్నటువంటి వారికి బ్యాంకు లోన్లు రావటం, ఇలాగ ఆర్థికంగా ప్రతి రంగంలో ఉన్నటువంటి వారికి చక్కటి విజయాలు జరుగుతాయి. నూతన వాహనాలు కొనుక్కుంటారు. ఇలాగే వారు లేనటువంటి ఆస్తులు కొనుక్కునేటువంటి అవకాశం ఈ రాశిలో ఉన్నటువంటి వారికి చాలా ఎక్కువగా ఉంది. అయితే సింహరాశి మే నెలలో చాలా అద్భుతంగానే ఎదగబోతోంది. వీరు కింగ్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఈ మే నెలలో ఉంది. ఈ మే నెల జాతకంలో చూసుకున్నట్టయితే సింహరాశిలో ఉన్న ఆడవారు కానీ మగవారు కానీ ధనానికి లోటు ఉండదు. అలాగే శత్రువుల పైన కూడా గెలుస్తారు. సింహ గర్జనలాగా ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగానే సాధించేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా కనబడుతుంది. వీరి కుటుంబంలో కూడా ఆరోగ్య సమస్యలన్నీ అనుకూలంగా మారిపోతాయి. అందరూ కూడా ఇంటా బయట గౌరవించడం అన్నది ప్రారంభిస్తారు. కోర్టు విషయాల్లో కూడా వీరు విజయం సాధించేటువంటి అవకాశం చాలా చక్కగా ఉంది. అలాగే ఆస్తి తగాదాలు, భూ తగాదాలలో కూడా సమస్యల్లోంచి ఎక్కువగా బయటికి వచ్చేటువంటి అవకాశం ఈ రాశి వారికి బాగా కనబడుతుంది. అయితే ఈ రాశి వారికి రెండు ప్రమాదాలు పొంచి ఉన్నాయి. మొదటిది వాహన ప్రమాదం అనేది చాలా ఎక్కువగా కనబడుతుంది. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్త ప్రయాణాలు చేయండి. లేదంటే మనం చక్కగా వెళ్తున్నా కూడా దరిద్రం వెంటాడి మన చుట్టూ వచ్చినట్టుగా ఏదో ఒక రూపంలో వస్తుంది. కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు మీరు కారు అయితే బైక్ అయినా ఒక నిమ్మకాయని ఆ బండిలో పెట్టుకొని తీసుకెళ్ళినట్లయితే ఆ చెడు ఎనర్జీ అనేది దరిచేరకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ప్రయాణం సురక్షితంగా చేసేటువంటి అవకాశం ఉంటుంది.
అలాగే రెండవ ప్రమాదం వచ్చేసేసి జలగండం, నీటి ప్రమాదం అనేది ఈ రాశిలో ఉన్నటువంటి వారికి చాలా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. నీటి ప్రవాహంలో కానీ, నదుల్లో కానీ, చెరువుల్లో కానీ ఈ మే నెలలో వెళ్ళకపోవడమే ఈ రాశి వారికి చాలా మంచిదని చెప్తూ ఉన్నాను. ఈ రెండు ప్రమాదాలు అనేవి తొలగి మీరు అన్ని విధాలా బాగుంటారు. కానీ ఈ రాశి వారు ఎదగకపోవడానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అందులో ఈ ఒక్క తప్పు చేయకుండా ఉండండి, ఈ మే నెల మీరే కింగ్ అవుతారని చెప్పాను. ఆ తప్పు ఏంటో చెప్తాను, వినండి. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఏదైనా సరే పని ముందే చేసి జరిగేటప్పుడే చెప్పేస్తారు. రేపు మీకు ఉద్యోగ అవకాశం రాబోతుంది అంటే ఈరోజే చెప్తారు. అలాగే రేపు ఏదైనా శుభకార్యం ఉందంటే ఈరోజే అందరికీ చెప్పేస్తారు. రేపు ఏదైనా డబ్బు వచ్చేది ఉందన్నా, బ్యాంకు రుణాలు వస్తున్నాయన్నా, ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటున్నా కూడా ఈ రాశివారు అన్నీ ముందే చెప్పడం వల్ల వీరికి విపరీతమైనటువంటి నరదిష్టి తగిలి ఆ పని ఆగిపోవడం లాంటివి ఇప్పటి వరకు జరుగుతూ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు మీరు ఎదుటివారికి చెప్పకుండా చేయడం అన్నది చాలా మంచిది. వాస్తవికంగా సింహరాశి వారికి శత్రువులు ఎక్కువగా విపరీతంగా ఉంటారు. అందులో కావాల్సిన వాళ్ళు బంధువులు కూడా ఉంటారు. వీళ్ళు ఎదగటం చూడలేక ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి చెడు చూపు మీ మీద పడకుండా మీరు అభివృద్ధి అవ్వాలి అంటే మీరు రేపు ఏం చేస్తున్నారు అన్నది ఎవరికీ తెలియకుండా, నీ మీ కుటుంబీకులకు తప్ప ఎవరికీ తెలియకుండా ఆ పనిని మీరు చేయించుకోవడం వల్ల దానికి దైవ అనుకూలత అనేది పెరిగి మీకు ఆ పని జరుగుతుంది. లేదు అని మీరు ముందే జరగబోయేదంతా చెప్పారు అంటే కనుక వారి యొక్క దిష్టి ప్రభావంతో అయి ఉండొచ్చు. లేదు మీకు మంచి జరుగుతుందని వారు ఏదైనా చెడు ప్రయోగాలు చేసి మీ ఎదుగుదలని ఆపేటువంటి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్త పడండి.